ఈరోజు మన కిచెన్లో ఎలాంటి కీళ్ళ నొప్పులైనా సరే ఫట్టుమని ఎగిరిపోయే హెల్దీ అండ్ టేస్టీ చేపల పులుసుని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందైతే చేప ముక్కల్ని పసుపు, సాల్ట్, నిమ్మరసం కలిపిన నీటిలో బాగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో బత్తాయికాయ సైజులో ఉన్న చింతపండుని వేసుకొని అలాగే వాటర్ని కూడా వేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇందులో బిర్యానీ మసాలా దినుసులు వేసుకుని దోరగా వేయించి వేయించిన మసాలా దినుసుల్ని ఇలా చిన్న రోట్లో వేసి మెత్తగా పొడిలా దంచుకోవాలి. మరొకసారి అదే ప్యాన్లో నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసి ఆయిల్ అనేది హీట్ అయ్యాక వన్ స్పూన్ నల్ల మిరియాలు, నాలుగు పచ్చి కొబ్బరి ముక్కలు, నాలుగు పచ్చిమిర్చిని వేసి వేయించుకొని ఒక బౌల్కి మునగాకు రెబ్బలు, నాలుగు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, నాలుగు కట్ చేసిన టమాటో ముక్కల్ని వేసి ఇలా మెత్తగా మగ్గించుకున్నాక అదే రోట్లో వేసి దీన్ని కూడా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అలాగే మరొకసారి స్టవ్ మీద లోతుగా ఉండే గిన్నె పెట్టుకొని ఆరు స్పూన్ల ఆయిల్ని వేసి ఆయిల్ అన్నది హీట్ అయ్యాక దంచి పెట్టిన పచ్చి మసాలా పేస్ట్ని అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వీటితో పాటు పన్నెండు కరివేపాకు రెబ్బల్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించి దంచిన మసాలా పొడిని అలాగే రుచికి సరిపడ కారం, రుచికి సరిపడ సాల్ట్ని వేసి వేయించుకున్నాక కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి మరొకసారి కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి ముక్కల్ని వేయించాక నానబెట్టుకున్న చింతపండు మగ్గును వేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ముక్కల్ని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి గార్నిష్ చేసుకుంటే కీళ్ళ నొప్పుల్ని తగ్గించే హెల్తీ అండ్ గుమగుమలాడే chepala pulusu అనేది మనకి రెడీ అయిపోతుంది.